Welcome to Lisa channel అండి. అందరికి హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఈరోజు ఒక కొత్త రెసిపీ చేయబోతున్నాము. అది ఎలా వస్తుందో తెలీదు, ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాము. సో మీరు కూడా చూడండి. దానికి కావాల్సింది ఇదిగోండి, బ్రెడ్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆలు, ఇంకా పొడి మసాలా. ఇవన్నీ మ్యాష్ చేసుకుందాము. ఉడికించినవి 2 ఆలుగడ్డలు అండి. ఇవి చిన్న చిన్నవి కాబట్టి మూడు తీసుకున్నాను నేను. ఇదిగోండి, మెత్తగా చేద్దాము. ఏదో వర్షం పడుతుంది బయట, ఫుల్గా పడుతుంది వర్షం, అందుకే ఏదో ఒకటి చేద్దాము అని ట్రై చేద్దామని.
ఇగో మా గోడలన్నీ ఇప్పుడే స్నానం చేసినాయి.
ఇదిగోండి, మొత్తం మెత్తగా చేశాను కదా. ఎలా చేస్తారో తప్పు చేసామో రాంగ్ చేసామో చెప్పండి కామెంట్లో నాకు. ఇదిగోండి, ఇది తుకుడాలు తుకుడాలు చేసి
బ్రెడ్ క్రమ్స్ లాగా కూడా చేసి యాడ్ చేసుకోవచ్చు. మేము పీసెస్ లాగా చేసి యాడ్ చేస్తున్నాం. ఎట్లన్నా చేసుకోవచ్చు.
మళ్ళీ దాన్ని మిక్సీలో వేసి క్రమ్స్ చేసి, ఎందుకని మేము ఇట్లా చేస్తున్నాం దీన్ని. ఎన్ని బ్రెడ్లు పడతాయో చూద్దాం. నేను 4 వేసిన, ఇప్పటికి 4 వేసిన. ఇదిగోండి, ఒకటే ఉల్లిపాయ చిన్నది, ఒక 2 పచ్చిమిర్చీలు అటు కట్ చేసిన చిన్న చిన్నగా. కారం అయితే మళ్ళీ నన్ను తిడతారు, నాకు కారం ఇష్టమే.
ఏ వెల్లుల్లి పడుతుందేమో చూడు అందులో.
పడట్లేదు, ఇక్కడ ఉన్నాయి. కొత్తిమీర, కొద్దిగా పసుపు, పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి కొంచెమే కారం వేస్తున్నా. పచ్చిమిరపకాయలు వేసినాం కదా, ధనియా పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లిపాయ కూడా ఒక స్మెల్ కోసమే వేస్తున్నా, అందుకే ఎల్లిపాయ వేయట్లేదు, అల్లం వెల్లుల్లిపాయ వేసిన. తర్వాత ఉప్పు. ఇదంతా మిక్స్ చేద్దాం బాగా. ఫస్ట్
వేసుకునే వాళ్ళు అల్లం తురిమి కూడా వేసుకోవచ్చు.
అల్లం పచ్చిమిర్చి తురిమి వేసుకోవచ్చు, దాంట్లో ఏం లేదు.
ఒక ఇంచు, హాఫ్ ఇంచు అట్లా.
వామ్మో, తినేటోళ్ళు ఎవరు లేరు, అయితే ఏమో దండిగా.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు. మంచిగా ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. వర్షం పడింది అంటే ఇంకా కిచెన్లో వెళ్ళి వేడి వేడిగా ఏదో ఒకటి చేయాలి.
కొంచెము కార్న్ఫ్లోర్ వేద్దామండి, కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఇంకా కొంచెం బియ్యం పిండి ఉన్నా వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ ఉన్నా వేసుకోవచ్చు.
బైండింగ్కి మంచిగా అవుతుంది.
ఇదిగోండి, అంటే ఇరిగిపోకుండా ఆయిల్లో వేసినప్పుడు మనము ఇది లూజ్ అయితే మరి ఆలుగడ్డ కదా, ఉప్పు అన్నీ వేసాం కదా, ఇరిగిపోతే కష్టం.
ఇందులో ఇంకా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు ఉడికించుకొని. ఇదిగోండి, ఇలా కలిపేసాం కదా. ఇది తీసుకొని
బయట ఉరుములు చూడండి ఎట్లా వస్తున్నాయో.
మీ ఇష్టం, ఏ షేప్లోనైనా చేసుకోవచ్చు. నేను కొన్ని ఆ షేప్లో, కొన్ని ఈ షేప్లో చేస్తాను. ఇదిగోండి.
బుల్లెట్స్ కొన్ని, టిక్కీస్ కొన్ని.
ఎస్ మోనా, మీకు ఎవరికన్నా మోనా దగ్గర డైట్ కావాలంటే డైట్ రండి,
రండి రండి.
రండి డైట్కి రండి, సరేనా? ఎందుకంటే బాగా బయట ఫుడ్ తిని అందరూ ఇదైపోతున్నారు కదా, దాన్ని ఏమంటారు, మనకి ఇంగ్లీష్ ప్రాబ్లం వస్తుంది కానీ ఆహా అట్లా కాదు, అడ్డమైన రోగాలు తెచ్చుకుంటున్నారు కదా.
వెయిట్ ఎక్కువ అవుతుండ్రనా?
మాకేమో బయటికి పోయి ఏమైనా తెచ్చుకోవాలంటే ఏం తెచ్చుకోవాలో అర్థం కాదు, అసలు అర్థమే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం తెచ్చుకోవాలో అర్థం కాదు.
ఇక్కడ టేస్ట్ మాకు సెట్ అవ్వట్లేదు ఎందుకో.
ఇక్కడ మేము ఇక్కడ వేరే దగ్గర ఉన్నాం కదా, అసలు మాకు ఎంతన్నా బాగా చెయ్యని, ఎంతన్నా అస్సలు సరిగా లేవు. అందుకే మేము మళ్ళీ పాత ఏరియాకి వెళ్ళిపోయినాం అనుకో. అందరూ ప్రేయర్ చేయండి, మేము చర్చి కాటికి పాత ఏరియాకి వెళ్ళాలని చెప్పేసి, సరేనా?
ఈ ఏరియాతో అంత ప్రాబ్లం ఏం లేదు కానీ కొంచెం ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుంది. చాలా దూరం అయిపోతున్నాయి ఆఫీసెస్ అవన్నీ. వచ్చేసరికి లేట్ అవుతుంది చాలా.
లేట్ అయిపోతుంది,
ఒక్కొక్కసారి 6:30 7 అయిపోతుంది నాకు అసలు.
బస్సులు దొరకాలి. మాకైతే అక్కడ ఏ బస్సు అయినా రెడీ, ఏది లేకపోతే ఆటోలో ఇద్దరిని ఎక్కించుకున్నా కూడా సరే ఏ వదిలే వచ్చేస్తుంది.
అండ్ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలా ఇబ్బంది అయిపోతుంది ఇంకా. చూడండి మట్టికీస్ ఇంకా బుల్లెట్స్ రెడీ అయిపోయినాయి. కిచెన్లోకి వెళ్దాం పదండి.
నూనె కాగింది, ఫస్ట్ టైం వేస్తున్నాను. ఎట్లా కాగుతుందో కొన్ని వేసి చూస్తాను ఫస్ట్. టచ్ చేస్తే భయం మళ్ళీ, ఎందుకులే.
ఒక 2 మినిట్స్ అది అట్లా వదిలేస్తే అదే వేగిపోతుంది. తర్వాత ఈజీగా తీయొచ్చు. నేను చెప్పాను కదా, ఒక 2 నిమిషాలు వదిలేస్తే అదే కాగుతుందని. ఇంత ఆయిల్ వద్దనుకునే వాళ్ళు కొంచెం ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు.
పెంచి మీద వేసుకోవచ్చు.
పైన కొంచెం నువ్వులు కానీ లేకపోతే అట్లా క్రష్ చేసిన పల్లీలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు.
ఆ బుడగలు పోయేంతవరకు ఆగాలి మనం. సైడ్లో ఈ డ్రమ్స్ వేసేద్దాం,
బుల్లెట్స్, డ్రమ్స్ కాదు.
డ్రమ్స్ బంప్స్ వేసేద్దాం.
అవి కొన్నే చేసినా కదా, అవి వేసేద్దాం. భయం ఉండే కాలుతాయో లేవో అనేది, అందుకోసమే వేయలేదు.
ఈ స్పూన్ కమ్ ఫోర్క్ మాకు మ్యాగీకి ఫ్రీ వచ్చింది మొన్న. మంచిగా ఉంది గట్టిగా.
ఎందుకు ఇట్లా అయితేనే అనుకోకండి, లోపల ఎందుకంటే పిండి పిండిగా ఆలుగడ్డ అది కూడా ఉడకబెట్టింది, కానీ ఇట్లా బాగా క్రిస్పీగా కాల్చుకుంటే బాగుంటుంది కదా అని నేనే అట్లా క్రిస్పీగా కాలుస్తుంది.
దీంట్లో ఆకుకూరలు కూడా వేసుకోవచ్చేమో కదా.
పాలకూర వేసుకోవచ్చు, బాగానే వస్తున్నాయి కాబట్టి వేసుకోవచ్చు.
కాలినవన్నీ తీసేసి ఒక పక్కన పెడదాం, లేదంటే మళ్ళీ మాడిపోతాయి. ఒక వాయ అయిపోయింది.
అవి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాంలే, తర్వాత వాయి చేసుకుందాం. ఫస్ట్ ఇవి తినేసి తెలుస్తుంది. మీరు ట్రై చేయండి, ఫస్ట్ టైం చేసినాం, మీరు ట్రై చేయండి, నేను ట్రై చేస్తాను. ఓకే,
పైన మంచిగా నువ్వులు కూడా స్ప్రింకిల్ చేసిన చూడండి. కావాలనుకుంటే మీరు డైరెక్ట్గా నువ్వుల్లోనే డిప్ చేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు.
బాగుంది,
బాగుందా?
చాలా బాగుంది. విరిగిపోకుండా వచ్చినాయి బాగా.